Welcome to Prajanadi. మనం ప్రజెంట్ గుంటూరులో ఉన్నాం. గుంటూరు సీతారాం నగర్ ఫోర్త్ లైన్లో వినాయకుడు మహోత్సవాలు జరుగుతున్నాయి. దమ్మాలపాటి నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఒకసారి ఆయన గురించి, బొమ్మ గురించి, ఆయన గురించి తెలుసుకుందాం.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యः తతో ధర్మాణి ధారయన్ పాదయోః పాద్యం సమర్పయామి. ఆమావాచ సర్వసోచం యాదాద్యా వా పృథివీ విశ్వశంభో ఆమాగంతాం పితరా మాతరా చ మాసో మామృతత్వస్య భాజయతే హరః ఉషతీరో మాతరః తస్మా అనంగమ. గణపతి గణపతి.
Welcome to Prajanadi, Palnadu Prajanadi. Guntur Sitaram Nagar fourth లైన్లో ఉన్నాం మనం. దమ్మాలపాటి నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో 14వ వినాయక చవితి మహోత్సవం జరుగుతుంది. మన సార్ తోటి ఆ యొక్క మహోత్సవంలో ఎలా జరుగుతున్నాయో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నమస్తే అండి. ముందుగా గుంటూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది మేము 14వసారి వినాయక చవితి మహోత్సవాలు జరుపుతున్నాము. ఇక్కడ ఏంటంటే సీతానగర్లో బాగా చేస్తామని మాకు మంచి పేరుంది. అలానే మా మిత్రులు అందరితో కలిసి మేము ప్రతి ఏడు చక్కగా చాలా చక్కగా చేస్తూ ఉంటాము. రేపు శుక్రవారం మన వినాయక చవితి వినాయకుడిది అన్నదాన కార్యక్రమం జరుగును. మరియు ఆదివారం లడ్డు వేలం పాట ఊరేగింపు జరుగును. కావున అందరూ విచ్చేసి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎన్ని రోజులు చేస్తారు సార్ ఇది?
నవరాత్రులు చేస్తామండి. ఈసారి నవరాత్రులు చేద్దామని నిశ్చయించుకున్నాము. ఒక్కొక్కసారి 11 రోజులు, ఒక్కొక్కసారి 13 రోజులు చేస్తాము. కానీ ఈసారి నవరాత్రులు చేద్దాంలే అని చెప్పి నిశ్చయించుకొని నవరాత్రులు చేస్తాం.
అదే ఎన్ని రోజులు?
9 రోజులు.
9.
9 రోజులు.
ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ఇదే ఉంటుందా సార్ లేకపోతే?
లేదండి, ప్రతిసారి డిజైన్ మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి బుట్టలతో చేస్తాం, ఒక్కొక్కసారి ఫ్లవర్స్, ఒక్కొక్కసారి కూరగాయలు, అలా వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటాం.
ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
14 సంవత్సరాలు. ఇది 14వ సంవత్సరం చేస్తాం. 14 సంవత్సరాల నుంచి ఒకే ప్లేస్లో ఫ్రెండ్స్ అందరం కలిసి, మాకు ఇంకా కలిసేవాళ్ళే కానీ బయటికి వెళ్ళేవాళ్ళు లేరు. అందరం చక్కగా కూర్చొని చేసుకుంటాం.
Okay sir, thank you. తెలుసు ఈ యొక్క బొమ్మ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు వినాయక చవితి?
ఇక్కడ స్థానికంగా సీతారాం నగర్ 4వ లైన్లో నవీన్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుడి పూజా కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము.
గత 13 సంవత్సరాలుగా ఎన్నో కేవలం దైవ కార్యక్రమాలతో పాటు కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సేవా కార్యక్రమంతో ప్రజల్లో, స్థానిక ప్రజలకు ఏదో ఒక కార్యక్రమం నిర్వహించుకుంటూ స్థానికంగా ఉన్నటువంటి పెద్దల సహకారంతో మరి అత్యంత వైభవంగా జరుపుకొని ఈ సంవత్సరం 14వ సంవత్సరం 9 రోజుల పాటు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి 7వ రోజు శుక్రవారం నాడు అన్నదాన కార్యక్రమం పెట్టుకొని మరి శనివారం నాడు స్థానికంగా ఉన్నటువంటి చిన్నపిల్లలకి ఆహ్లాదకరమైన కొన్ని గేమ్ షో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆదివారం 9వ రోజు ఆదివారం నాడు సాయంత్రం 4 గంటల నుంచి స్వామివారి దివ్యప్రసాదం లడ్డూ ప్రసాదాన్ని వేలంపాట చేసుకొని మరి స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి పురవీధుల్లో ఊరేగింపు మహోత్సవంగా చేసుకుంటూ స్వామివారి నిమజ్జన కార్యక్రమం చేసుకుంటున్నాం. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా పేరు పేరున కోరుకుంటున్నాం.